హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల eKYC ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నెల 31వ తేదీ లోపల ఈ eKYC ప్రక్రియ పూర్తి చేయాలి. ఇంకా మన ఏపీలో ఉన్నటువంటి చాలామందికి, అదేవిధంగా ration card ఉన్న వాళ్ళకి ఈ eKYC జరుగుతుందనే విషయం తెలియడం లేదు. అదేవిధంగా eKYC అంతమంది చేయని అవసరం లేదు, కొంతమందికి మాత్రమే. ఒక గ్రామంలో 2000 మంది ఉంటే ఒక 100 మంది పేర్లు మాత్రమే ఈ లిస్టులో వచ్చాయి. అందరూ చేసుకునే అవసరం లేదు. అదేవిధంగా ఈ eKYC complete చేయకపోతే మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. eKYC జాబితాను విఆర్ఓ గారు రేషన్ షాపులకి పంపించడం జరిగింది. ఎవరైతే eKYC చేయించుకుంటా ఉన్నారో వాళ్ళ జాబితాను రేషన్ షాప్కి ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రేషన్ డీలర్స్ చాలామందికి eKYC చేయిస్తున్నారు. ఏదైతే బియ్యం తీసుకున్నప్పుడు ఈ పాస్ మిషన్ ఉంటుందో మీ యొక్క ఆధార్ కార్డు ద్వారా సెర్చ్ చేసి మీకు eKYC అయ్యిందా లేదా చెక్ చేసి eKYC ప్రక్రియను పూర్తి చేస్తున్నారు. ఆ విధంగా మనం కూడా eKYC ప్రక్రియను పూర్తి చేయాలి. ఒకవేళ eKYC పూర్తి చేయకపోతే వచ్చే నష్టాలు కూడా చాలా ఉన్నాయి. eKYC పూర్తి చేయకపోవడం వల్ల ఆ మెంబర్కి ration card అలాగే ఉంటుంది. ration కార్డులో ఒకరిద్దరు చేసుకున్న ration card అయితే రద్దు అవ్వదు, కానీ వారికి రేషన్ అయితే ఇవ్వరు. రేషన్ కానీ మిగిలినటువంటి స్కీమ్స్ కూడా రావాలంటే ration card అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క eKYC తప్పనిసరిగా చేయించాలి. మరి eKYC ప్రక్రియ కొనసాగుతుంది. గ్రామ వార్డు సచివాలయంలో చేయడం లేదు, మరి ఎక్కడా చేయడం లేదు, కేవలం రేషన్ దుకాణాల్లో మాత్రమే చేస్తున్నారు. విఆర్ఓ గారు అయితే ఒక జాబితాను పంపించారు ration card దుకాణదారులకి. అక్కడ వాళ్ళు ఫోన్లు చేసి లబ్ధిదారులను పిలిపించి eKYC పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి అవసరం లేదు. అలాగే 5 సంవత్సరాలు దాటిన పిల్లలకి eKYC చేయాల్సి ఉంటుంది. eKYC ప్రక్రియ కొనసాగుతుంది. కావున ఈ నెల 31 లోపున eKYC ప్రక్రియ చేయకపోతే నెక్స్ట్ మంత్ నుంచి మీకు రేషన్ అనేది ఇవ్వరు. eKYC చేయడం వల్ల అనేక బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా eKYC చేయించకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. eKYC చేయకపోతే ఏప్రిల్ నుంచి మీకు రేషన్ అనేది రాదు. అర్హులైన వారికి మాత్రమే రేషన్ అనేది లభిస్తుంది. అదేవిధంగా నకిలీ రేషన్ కార్డులను తొలగించడం జరుగుతుంది. ఈ eKYC ఎక్కడ చేయించాలంటే స్థానిక రేషన్ డీలర్ల వద్ద ఈ పాస్ మిషన్ ఉంటుంది. ఈ పాస్ మిషన్లో eKYC చేయించాల్సి ఉంటుంది. రేషన్ షాప్కి వెళ్ళి ఈ ఈ పాస్ మిషన్లో మీ వేలు ముద్రను వేసి eKYC పూర్తి చేయాలి. అదేవిధంగా 5 సంవత్సరాల లోపు పిల్లలకు eKYC అవసరం లేదు. అలాగే 5 సంవత్సరాలు నిండిన పిల్లలకి eKYC చాలా ఇంపార్టెంట్. ఇంకా మీ గ్రామాల్లో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియజేసి ఈకేవైసీని పూర్తి చేయించండి. eKYC పూర్తయిన వెంటనే త్వరలో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా కొనసాగుతుంది. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అదేవిధంగా కార్డులో మార్పులు చేర్పుల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతానికి రేషన్ కార్డులో eKYC ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి ఒకవేళ ఈ నెల 31 లోపల కంప్లీట్ కాకపోతే మళ్ళీ సమయం పెంచే అవకాశం ఉంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులను దరఖాస్తులు చేయడానికి, అలాగే మార్పులు చేర్పులు చేయడానికి కొన్ని రకాల ప్రూఫ్స్ రెడీ చేయండి. ఇక కొత్త రేషన్ కార్డులకైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుందని పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. ఈయన ప్రకటించిన విధంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళ రేషన్ కార్డులను అప్లై చేయడానికి భార్యాభర్తల ఆధార్ కార్డ్స్ ఉండాలి. దీంతోపాటు కరెంట్ బిల్లు, అదేవిధంగా మీ మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలి. వీటన్నిటితో పాటు మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు చేసుకొని ఉండాలి. ఇక్కడ మీ వైఫ్ వాళ్ళ అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో ఉంటుంది కావున అక్కడ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉంటుంది. అక్కడ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో తీసేసి ఇక్కడ మీరు యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ వైఫ్ యొక్క ఆధార్ అడ్రస్ కూడా ఇక్కడికి మార్చుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ రెడీ చేసి ఉంచాలి. మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేస్తే మీ అర్హతలు పరిశీలించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను మంజూరు చేస్తుంది. మరి ఈకేవైసీకి సంబంధించి లిస్టు వచ్చాయి. ఆ లిస్టులో మీ పేరు ఉందో లేదో తెలుసుకొని వెంటనే మీరు రేషన్ డీలర్ల వద్దకు వెళ్ళి eKYC చేయించండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. Thank you.